క్రికెట్ గాడ్, లెజెండరీ క్రికెటర్ అయిన సచిన్ టెండూల్కర్ తన కూతురు విషయంలో ఒక పెద్ద శుభవార్తను చాలా ఎమోషనల్గా పోస్ట్ చేశాడు. సచిన్ టెండూల్కర్ కుమార్తె సారా తెండూల్కర్ కొత్త బాధ్యతలు మోయనుంది, కొత్త జీవితంలోకి అడుగుపెట్టనుంది. సచిన్ టెండూల్కర్ ఫౌండేషన్ డైరెక్టర్గా బాధ్యతలు స్వీకరించడంతో తెండూల్కర్ కుటుంబం మరింత ఆనందాన్ని వ్యక్తం చేస్తుంది. ఈ విషయాన్ని దిగ్గజ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ స్వయంగా ఎక్స్ అకౌంట్ ద్వారా, అంటే ట్విట్టర్ ద్వారా చెప్పడం జరిగింది. సచిన్ తన ఆనందాన్ని పంచుకుంటూ సారా తన విద్య, అభిరుచిని ఉపయోగించి దేశ సేవలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించిందని చెప్పారు. నా కుమార్తె సారా తెండూల్కర్ ఎస్టీఎఫ్ ఇండియాలో డైరెక్టర్గా చేయడం చాలా గర్వకారణంగా అనిపిస్తోంది. ఆమె యూనివర్సిటీ కాలేజ్ లండన్లో క్లినికల్ అండ్ పబ్లిక్ హెల్త్ న్యూట్రిషన్లో మాస్టర్స్ డిగ్రీ పొందింది. ఇక క్రీడలు, ఆరోగ్య సంరక్షణ, అలాగే విద్య, ఇలాగా భారతదేశానికి సేవ చేయడం కోసం ఆమె ఈ ప్రయాణాన్ని ప్రారంభించింది. ఇది గ్లోబల్ లెర్నింగ్ ఎలా పూర్తి పూర్తి వృత్తంలోకి రాగలతో ప్రేరణగా నిలుస్తుంది అంటూ సచిన్ పేర్కొన్నారు. సచిన్ టెండూల్కర్ అనేది కేవలం ఒక పేరు కాదు, క్రికెట్ చరిత్రలో నిలిచే, చిరస్థాయిగా నిలిచే ఒక లెజెండ్. ఆరు వందల అరవై నాలుగు అంతర్జాతీయ మ్యాచ్ల్లో ముప్పై నాలుగు వేల పరుగులతో ఆయన ఒక గొప్ప ఘనత సాధించాడు. ఇక సచిన్ టెండూల్కర్ ఫౌండేషన్కు సారా తెండూల్కర్ వారసురాలుగా వ్యవహరిస్తోంది. ఆయన దేశ సేవకు వారసురాలుగా సారా, ఆయన ఆటకి అంటే ఆయన క్రికెటర్గా నడుస్తున్న దానికి అర్జున్ టెండూల్కర్ వారసులుగా నిలుస్తున్నారు అని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు.